థైరాయిడ్ వల్ల ఒక లంప్ ఫామ్ అయింది మ్యామ్ నెక్ దగ్గర.
అలా. హ్మ్. హ్మ్.
అందరూ సర్జరీ చేయాలన్నారు, బట్ ఇప్పుడు కరుగుతుంది మ్యామ్ అది.
ఆహా! ఓకే.
కరుగుతుంది, సర్జరీ అక్కర్లేదు.
కరుగుతుంది. ఎందుకు కరగదు? You can talk to the body. Hello body, నేను నిద్రపోలా, నా ఫ్యాట్ ఇక్కడ డిపాజిట్ అయింది. తగ్గు, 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 తగ్గు అంతే. డాక్టర్స్‌కి తెలిసింది ఆపరేషన్ చేయాలంటారు. కానీ స్పిరిచ్యువల్ లేయర్‌లో ఆపరేషన్ అక్కర్లేదు. ఓహ్ my!
ఇది మరకత లింగం. అంటే ఆకుపచ్చ రాయగలిగినటువంటి లింగం మరకత లింగం అనమాట.
ఓకే అండి. మరకత
ఇవన్నీ కూడా శాలిగ్రామాలు అనమాట.
శాలిగ్రామాలు. ఓకే. సుమ గారు ఎలా ఉంది క్లాస్?
Amazing ma'am, so చాలా బాగుంది.
ఎక్సలెంట్.
మెయిన్లీ రిలేషన్షిప్స్, హెల్త్ కానీ మనీ కానీ ఎనీథింగ్ పాసిబుల్ అవుతుంది మ్యామ్ ఈ క్లాసెస్ తో.
ఎస్ తల్లి. ఎస్ తల్లి. ఏ క్లాస్‌లో ఉన్నారు మీరు?
Health and relationships ma'am.
Health and relationships. Okay. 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 నేను ఇవాళ అందరిని ఇన్వైట్ చేశాను కాబట్టి very good. Very good. So, ఎలా అనిపించింది క్లాస్‌కొచ్చిన తర్వాత? ఫస్ట్ టైమా వచ్చింది?
Yes ma'am, first time ma'am.
మీకు ఏమైనా రిజల్ట్ వచ్చిందా?
Yes ma'am.
ఏం?
So OCD ఉంది మ్యామ్.
ఆ!
సో అసలు
Look at that. Such an amazing quality తెలుసా? ఓసీడీ ఉంటే మంచిది. యాహ్! చెప్పండి. ఆ!
ఫుడ్ మేము తినను, ఫుడ్ తినను అసలు దాని వల్ల, బట్ ఇప్పుడు తగ్గింది. అండ్ మెయిన్లీ ఇక్కడ సేమ్ మీరు చెప్పినట్లు థైరాయిడ్ వల్ల ఒక లంప్ ఫామ్ అయింది మ్యామ్ నెక్ దగ్గర.
ఎక్సలెంట్. అలా. హ్మ్. హ్మ్.
అందరూ సర్జరీ చేయాలన్నారు, బట్ ఇప్పుడు కరుగుతుంది మ్యామ్ అది.
ఆహా! ఓకే.
కరుగుతుంది, సర్జరీ అక్కర్లేదు.
కరుగుతుంది. ఎందుకు కరగదు? You can talk to the body. Hello body, నేను నిద్రపోలా, నా ఫ్యాట్ ఇక్కడ డిపాజిట్ అయింది. తగ్గు, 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 తగ్గు అంతే. డాక్టర్స్‌కి తెలిసింది ఆపరేషన్ చేయాలంటారు. కానీ స్పిరిచ్యువల్ లేయర్‌లో ఆపరేషన్ అక్కర్లేదు. God can do that.
Yes ma'am.
God can operation.
So నీతో మాట్లాడడం నా చాలా డ్రీమ్ అనుకున్నాను మ్యామ్, జరిగింది. నిన్న మిస్ అయ్యాను నైట్, మళ్ళీ ఇప్పుడు ఈ రోజు జరిగింది.
I know. I know.
And just
నేను ఎందుకు తెచ్చానంటే మీరు రిజల్ట్స్ చూస్తూ, చూస్తూ, చూస్తూ ఉన్న ఫ్రీక్వెన్సీలో రిజల్ట్స్ వస్తాయి. చాలా వస్తాయి. అంతసేపు అంతసేపు సబ్‌కాన్షియస్ మైండ్ అక్కడ వినిపిస్తాయి చెవులకి. సో, అందుకని అందరిని పిలిచాను ఈసారి. ఎప్పుడు అలాగే చేద్దాం అనుకుంటున్నాను చక్ర క్లాస్‌లో. But how are you feeling? బాగుందా? ఎప్పుడైనా మాట్లాడుకో.
మ్యామ్.
అండ్ మీరు ఫ్రీ క్లాసెస్ తీసుకునేప్పుడు
ఒకటి మనీ అని కాదు, హెల్త్ అని కాదు, ఎనీథింగ్ పాసిబుల్ అవుతాయి మ్యామ్ ఈ క్లాసెస్ తో. Anything, anything you can do.
Anything possible. ఇంత బ్యూటిఫుల్ గర్ల్‌కి ఎందుకు పాసిబుల్ కాదు? ఏదైనా పాసిబులే. All the very best. అమ్మనైతే బాగా హీల్ చేయాలి. అమ్మ is your గురువు అని గుర్తుపెట్టుకోండి. ఎస్ అండి. యాహ్! ఓకే. ఇక్కడ ఒక్క నిమిషం. స్పైడర్ మ్యాన్ గారు వచ్చేయండి.
Ma'am, I'm Please forgive me. Thank you.
Thank you. ఎక్కడున్నారు? ఏ టెంపుల్?
ఇది ఫ్రైడే మ్యామ్, ఇక్కడ శ్రీపీఠం అని మా ఇంటి దగ్గర ఉంటుంది. ఒకసారి మీకు క్లాస్ పెడదామని.
వావ్!
అదే ఈయన మా రాజుగారు, పంతులు గారు, ఈయన
నమస్తే అమ్మ.
ఓహ్!
ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నమస్తే అండి. నమస్తే. నమస్తే. అమేజింగ్. అమేజింగ్. Oh! Wow! Oh my God! ఒక్క నిమిషం నా పెన్ తీసేసేసి ఈ పెన్ పెడదాం. అమేజింగ్. అమేజింగ్. అందరికి కనిపిస్తుందా అండి? My God! Oh
ఇది అమ్మ, ఇది మరకత లింగం.
oh my
అంటే ఆకుపచ్చ రాయగలిగినటువంటి లింగం మరకత లింగం అనమాట.
ఓకే అండి. మరకతలింగం,
ఇవన్నీ కూడా శాలిగ్రామాలు అనమాట.
శాలిగ్రామాలు. ఓకే.
ఇది శ్రీచక్రం మేరు. మనకి శుక్రవారం కుంకుమ పూజ జరుగుతుంది.
God! Oh my God! Amazing.
సమేత సుందర స్వామివారు. ఇది కాకినాడలో ఉంటుంది.
Swami thank you. Thank you.
మనకి ఇక్కడ ఒక బ్రాంచ్. దీంట్లో ఏంటంటే ఈ మరకత లింగం చాలా విశేషం.
అబ్బబ్బబ్బా! అమేజింగ్. అమేజింగ్. చాలా చాలా. Okay. Nandi. Amazing. Thank you. Thank you. Thank you Swami. Thank you. Thank you. Thank you. Amazing. Amazing.
Ma'am actually Friday రావడం అది మన గ్రాడ్యుయేషన్ డే రావడం చాలా లక్కీ మ్యామ్. లాస్ట్ వీక్ కూడా నేను ట్రై చేస్తాను క్వశ్చన్ ఆన్సర్స్ టైంలో, అప్పుడు నాకు నెట్వర్క్ సపోర్ట్ చేయలేదు.
అబ్బా! మా అదృష్టం.
అసలు ఎప్పటి నుంచో మీకు చూపెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే మెయిన్ కాకినాడ మ్యామ్, ఇక్కడ వైజాగ్ లో మా ఇంటి పక్కనే ఉంటుంది. నేను ఎవ్రీ ఫ్రైడే వెళ్తాను ఈ టైంలో. And I'm so blessed to మీకు మెయిన్ మీకు చూపెడదామనే మ్యామ్.
అబ్బా! Amazing.
ఇవన్నీ మాకు ఇలా ఉంటాయి.
Amazing. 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 Amazing.
ఇవన్నీ రాములు.
Spider Man గారు, స్పైడర్ మ్యాన్ గారు, మీ ఆ స్వామి టెంపుల్‌కి నా నుంచి ఇవ్వండి ఒక, ఎంత ఇస్తారో నాకు తెలియదు.
Yes ma'am.
11,008 రూపీస్ అలాగా ఆ స్వామి దానికి ఇవ్వండి. నేను మీ అకౌంట్‌లో వేస్తాను.
Sure ma'am, తప్పకుండా తప్పకుండా
ఇప్పుడే ఇవ్వండి. అంత దర్శనం అయ్యాక అసలు అలా ఉట్టి చేతిలో స్వామిని చూడు.
తప్పకుండా.
ఒక 11,000 అలా ఇవ్వండి. Thank you. Thank you. Thank you. Thank you Swami. Thank you అండి. మీకు కూడా.
Definitely
Thank you. Thank you. Thank you.
మాట్లాడను మ్యామ్, ఇంటికి మాట్లాడను. Right ma'am, thank you so much.
Thank you so much. Thank you so much. Thank you. ఎంత మాకు అదృష్టం ఉంటేనో అసలు ఇలా చూడగలం అమ్మవారు. ఓ my God! అసలు ఎంత అద్భుతం. ఎంత అద్భుతం. ఎంత అద్భుతం. కదా! కదా అండి. అంత దర్శనం శుక్రవారం అమ్మవారి ఇక్కడ పూజ అసలు మన దగ్గరికి అసలు. <laughs> Thank you spider man గారు. అసలు ఇంకా మాకు అదృష్టానికి అవధులు లేవు ఇంకా. అమేజింగ్. గాడే శభాష్ శభాష్, నేనే నీ దగ్గరికి వస్తాను. అలాగే వస్తాడండి. గాడ్ ఎగ్జాక్ట్లీ అలా వస్తాడు. అమేజింగ్. సో హలో అండి జయ గారు, మంగళ గారు, సారీ ఆ!
I'm sorry please madam.
Thank you. Love.
Ma'am, అది ఏంటంటే మాట్లాడాలని ఒక ఆతృత. మళ్ళీ ఇప్పుడు వేరే క్లాస్ లో జాయిన్ అయ్యే వరకు మిమ్మల్ని చూడాలి కదా మేడం. నేను ఇప్పుడు ఒక ఏమంటారు,
Look at that. I know. హ్మ్.
మళ్ళీకి ఇది రికార్డింగ్ క్లాస్ కూడా తీసుకున్నాను మేము ఇప్పుడు, అందులో కూడా జాయిన్ అయ్యాను.
ఎక్సలెంట్. Excellent. Beautiful.
మిమ్మల్ని
నాకు
నేను మిమ్మల్ని
మీ వాయిస్ బ్రేక్ అవుతుంది నాకు. చెప్పండి.
కావద్దని చెప్పి నేను ఆ క్లాస్ జాయిన్ అయ్యాను.
I know. Thank you very much. Thank you very much. అంతే. బ్యూటిఫుల్.
అది నెట్.
నెట్ బ్లూటూత్ అనుకుంటా. Bluetooth. Amazing. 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 <chuckles> Yes. Yes. Beautiful.
ఇప్పుడు
చెప్
చక్రా క్లాస్ లో చూసాను కదా మేడం.
హ్మ్.
ఇప్పుడు చక్రాస్ లో ఉన్నందుకు నాకు ఇప్పుడు ఒకటి ఏంటంటే 10 lakhs ఒక 3-4 డేస్ తర్వాత వస్తుందని బాధ అనిపించింది. క్లాస్ లో రాలేవని బాధ అనిపించింది మేడం నాకు.
I know.
Class లో నేను డబ్బులు చూపించామనుకున్నాను నేను. అయితే 2-3 డేస్ తర్వాత వస్తున్నాయి మేము, అవి క్లాస్ తర్వాత వస్తున్నాయి.
పర్లేదు. పర్లేదు. మనకెప్పుడైనా వస్తాయి. ఈ 21 రోజులు ఇవాళ నుంచి బిగిన్ అవుతుంది మేనిఫెస్టేషన్స్. అర్థమవుతుందా అండి? 21 రోజులు నేర్చుకుంటాం.
అవును మేడం.
అక్కడి నుంచి జరుగుతుంది మేనిఫెస్టేషన్. క్లాస్ అయిన తర్వాత వస్తూ ఉంటాయి మీకు. హ్మ్.
అయితే 10 lakhs వచ్చేది, అది ఏమంటారు, మనకు చెక్ ద్వారా వస్తున్నాయి డబ్బు కూడా.
హ్మ్.
అదే ఒక 2-3 డేస్ తర్వాత వస్తాయని చెప్పారు మేము అది. అయితే ఇంకొకటి ఏంటంటే నాకు నేను గురువు దగ్గర ఉపదేశం తీసుకున్నాను మేము. నేను అంటే ఆయన బ్రాహ్మణ్సేను.
హ్మ్.
మా డాడీ ద్వారా నాకు ఉపదేశం అందింది.
ఆ!
అది ఎప్పుడు 5 years ఉన్నాను మేము నేను చిన్నగా అప్పుడు తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఆ బోధన నాకు తెలియలేదు. మీరు ఇప్పుడు చెప్పే ప్రతి మాట ఆ గురువు చెప్పిందే ఉంది మేము.
ఓహ్!
అయితే ఆ మాటలు మళ్ళీ అన్నారు సేమ్ ఆ మేడం చెప్పేదంతా మన గురువు దాంట్లోనే ఉన్నది అదంతా మొత్తం పద్ధతి అంతా అదే వింటున్నాను అని చెప్పాను. నాకు నెక్స్ట్ తర్వాత మీకే పాదాభివందనాలు మేము తర్వాత నా గురువు తర్వాత మీరే ఇంకా అంత నాలెడ్జ్ నేను నేర్చుకున్నాను. నిజంగా చాలా హ్యాపీ. ఆయన నేను చూడలేను, ఆ చిన్నగా ఉన్నా నేను అప్పుడు ఆయన ఉన్నప్పుడు.
I know. I know.
మొన్న
హ్మ్.
అయితే ఆయన నేను మిస్ అవుతున్నా, కానీ నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు. నా గురువు తర్వాత నేను వేరే ఎక్కడ వెళ్ళిపోతాను అని చెప్పేవాళ్ళు లేరు, పెద్ద చిన్న ఎవరు లేరు అని అంత లోపలనే మీరు నాకు కనెక్ట్ అయిపోయారు మేడం ఆ సెల్లు ద్వారా.
Look at that. మీ గురువుగారు నన్ను పంపించారు. చక్కగా చెప్పేసాను, జయ గారు అడుగుతున్నారు నా గురించి అని. <chuckles> నేను just joking. I am just kidding. <chuckles>
నేను అయ్యో కాజు పిస్తా ఇవన్నీ ఉంటాయి కదమ్మా.
ఓహ్! కాజు పిస్తా కూడా ఉంది. అందరూ నాకిష్టం అవన్నీ. యాహ్! అందరూ కొనుక్కోండి. <laughs> అమేజింగ్. అమేజింగ్. అమేజింగ్ అండి. జయ గారు అద్భుతం. Amazing. Thank you very much for connecting. All the very best. Me brother marriage కూడా అవుతుంది. Love you. Love you. Love you.